Hello friends, welcome to our channel Maata Muchata. Akkineni Naga Chaitanya రీసెంట్గానే ప్రముఖ యంగ్ హీరోయిన్ నటి శోభిత ధూళిపాలతో నిశ్చితార్థం చేసుకున్న విషయం తెలిసిందే. త్వరలోనే వీరిద్దరికి పెళ్లి కూడా జరగబోతుంది. డిసెంబర్ లేదా మార్చ్ నెలలో వీరి పెళ్లి ముహూర్తం ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. చాలా కాలం నుంచి డేటింగ్ చేస్తున్న వీరిద్దరూ ఎట్టకేలకు వైవాహిక బంధంతో ఒకటి కాబోతున్నారు. ఇక ఇదంతా పక్కన పెడితే రీసెంట్గా నటి శోభిత బాలీవుడ్లో ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో సమంతని ఉద్దేశించి చేసిన కొన్ని కమెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే రణ్వీర్ సింగ్ హీరోగా బాలీవుడ్లో డాన్ త్రీ అనే సినిమా తెరకెక్కుతుంది. ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. షారూఖ్ ఖాన్ హీరోగా నటించిన డాన్ అలాగే డాన్ టూ సినిమాలకు సీక్వెల్గా ఈ డాన్ త్రీ కూడా రాబోతుంది. అయితే ఈ సినిమాలో ఒక సన్నివేశంలో ఐటమ్ సాంగ్ ఉండబోతుందట. ఈ ఐటమ్ సాంగ్ కోసం నటి శోభిత ధూళిపాలని సంప్రదించారు మేకర్స్. అయితే ఆమె ఎలాంటి మొహమాటం లేకుండా మేకర్స్కి నో చెప్పి వెనక్కి పంపించేసిందని బాలీవుడ్ వర్గాల్లో జోరుగా ప్రచారం సాగుతుంది. త్వరలోనే తాను పెళ్లి చేసుకోబోతున్నానని, పెళ్లికి ముందు కానీ పెళ్లి తర్వాత కానీ ఐటమ్ సాంగ్స్, రొమాంటిక్ సీన్స్ ఇక మీదట చేయబోనని చెప్పేసిందట. అంతేకాకుండా కొంతమంది హీరోయిన్లు పెళ్లి తర్వాత కూడా ఇలాంటివి చేస్తున్నారని, అది పూర్తిగా వాళ్ళిష్టం కానీ నేను మాత్రం చేయబోనని తెగేసి చెప్పేసింది శోభిత. అంటే ఆమె పరోక్షంగా సమంత మీద సెటర్లు వేసినట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే సమంత నాగ చైతన్యతో వైవాహిక బంధం ఉన్న రోజుల్లోనే Family Man two web series చేసింది. ఇందులో ఆమె ఎంత బోల్డ్గా నటించిందో అందరికీ తెలిసిందే. ఇక ఆ తర్వాత నాగ చైతన్యతో విడాకులయ్యాక ఆమె పుష్ప సినిమాలో ఐటమ్ సాంగ్ చేసింది. కాబట్టి శోభిత పరోక్షంగా అన్న మాటలు సమంతని ఉద్దేశించినవే అని సోషల్ మీడియాలో నెటిజన్స్ మాట్లాడుకుంటున్నారు. ఇకపోతే శోభిత చేతిలో ప్రస్తుతం రెండు బాలీవుడ్ సినిమాలున్నాయి. ఈ సినిమా షూటింగ్లు పూర్తవ్వగానే నాగ చైతన్యతో పెళ్లికి సిద్ధమవుతుంది ఈ భామ. మొత్తానికి సమంత చేసిన పని నేను చెయ్యను అంటూ కరాఖండిగా చెప్పేసింది నటి శోభిత. ఇప్పుడు ఐటమ్ సాంగ్ పై శోభిత చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్నాయి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.